ఇదిగో,
అమ్మాయి గారు,
ఇది మాత్రం మర్చిపోగదరా. ఇందా తీసుకోరా అంటే చూడు ఏమిటో.
అమ్మాయి గారు ఏంటిది?
రేపు నీ పుట్టినరోజు కదరా, కొత్త బట్టలు బాగున్నాయా? ఏమిట్రా?
నాకిట్ట ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు అమ్మాయి గారు? నా అనేవాళ్ళు ఎవరున్నారు మీరు కాకుంటే?
ఛీ, అందుకని ఏడుస్తారా ఎవరైనా?
అమ్మాయి గారు, నా పుట్టినరోజు మీకెట్టా గుర్తు?
నేను పుట్టకముందే నువ్వు పుట్టావు, నేను వచ్చేటప్పటికే నువ్వు ఇక్కడున్నావు.
భలేవారు. అసలా అది కాదు, అమ్మాయి గారు పుట్టబోతున్నారు, ఆరిని రేవు దాటించాలా అవతల గట్టుకు చేర్చాలా అని భగవంతుడు ముందు గబగబా నన్ను పుట్టించేశాడు.
గోపి, నువ్వు పూర్వజన్మలో పెద్ద కవివిరా.
కవి వీరా అంటే?
కవి అంటే కవిత్వం రాసేవాడు.
కవిత్వం అంటే ఆ పాటలు పద్యాలు వచనం రాసేవాళ్ళ అమ్మాయి గారు?
ఆ వాల్మీకి, కాళిదాసు.
కాళిదాసు అంటే ఆ ఎరిగోలాడేగా. అయితే నేనే ఆ కాళిదాసు, నేనే. కవిత్వం వచ్చేసినాక అబ్బే ఇదేం బాగాలేదని మళ్ళా గొర్రెలు గొంగళ కోసం ఇట్ట పుట్టాను. నవ్వుతారేంటి? నిజం అమ్మాయి గారు, ఒట్టు. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుందన సూరే రంబు సారోడమట కట్టాకో కల్లాక వెళ్ళిపోతుందన సూరే తొడగారై కల్లాక వెళ్ళిపోతుందన సూరే.
ఒరే బుల్లాడా, ఏంట్రా నీ పాట?
కానీ ముసలిదారు అయిపోయావు, గట్టిగా తోమా.
మరి ఒంట్లో ఓపిక లేదురా.
నువ్వుండవా? ఇడి కాస్త సురుగ్గా సరం తగలాలా.
కానీ కానీ నీ సురికేంటనే చూస్తాలే.
అబెసి పాడు, ఎంత మట్టి నీకంటే నా మేకలేనయ్యో.
గట్టిగా రుద్దా. ఏంటా సకలకలాడతా?
ఏ సరిగా కూసా.
ఏంటా నాజుకు దర్శనలాగా? తొందరగా కానీ నాకు అవతల పనుంది.
ఎట్టా కాస్త వస్తుందంటే ఏపో ఎకరన్నరుంది, రుద్దొద్దు.
గట్టిగా రుద్దవే.
దండం పెట్టుకోరా, మీ అమ్మకి దండం పెట్టుకో.
గోదారం తల్లి, నేను నీ పెట్టినాగా, దీంచమ్మా దీంచు.
గోదావరి తల్లున్నంతకాలం చల్లగా ఉండాలిరా బాబు.
ఓహోయ్ మావా,
చూశావా చూశావా దీని పొగరు ఇయ్యాల కూడా.
అర్రే మరిసేపోయా, ఇయ్యాలే కదూ అయ్యగారు పుట్టింది.
హాయి బుల్లి పాపాయి.
అత్త కాదు, ఎత్తుకు రాడిచ్చు.
అబ్బా ఎంత ఆశ, ఇప్పుడే పుట్టాడు బుజ్జి పాపాయి. మొహం చూడు, 30 ఏళ్ళు వచ్చాయి నెత్తి మీదకి.
ఎవడాడు నీకు చెప్పింది నాకు 30 ఏళ్ళని? ఎందుకనో ముందుగానే మీసాలు వచ్చాయి కానీ నాకు అసలు 11 ఏళ్ళగా. కావాలంటే ఎవరు అడుగు.
ఏమ్మా
నాకు మాత్రం ఏం తెలుసా, అంతా గోదావరి తల్లికే తెలవాలి. ఈడు గోదావరి గట్టు మీద పుట్టాడే అమ్మోరి తిరణాలకి, అక్కడ గాలికి పెరిగాడు, గాలికే పెరుగుతున్నాడు.
అయితే గాలిమామ అన్నమాట. గాలిమామ, ఓ గాలిమామ.
ఆహా, నీకు మాత్రం పెద్ద చుట్టాలు పక్కాలు ఉన్నట్టు.
నాకే మా అవ్వ ఉందిగా.
అవ్వ నీకు అవ్వ అయితే నాకు అవ్వే, అవ్వ అవ్వే, ఊళ్ళో వాళ్ళందరికీ అవ్వే.
అయితే నాకు నువ్వు కూడా ఉన్నావుగా.
ఉన్న ఆశ. ఇగో అమ్మాయి గారు, మీరు ఎట్టిన బట్టలు బాగున్నానా?
బాగున్నావురా. ఏరా, నీ పుట్టినరోజు కదా, ఇవాళ ఏమేమి వంటలు చేసుకున్నావు?
వంటలా దంచేశాను అమ్మాయి గారు. కోడి కూరమ, రొయ్యలేపుడు, చేపల పులుసు, వంకాయ పచ్చడి, దోసకాయ పప్పు, పెరుగు, ఊరగాయ.
పెరుగు ఊరగాయ కూడా వండావా?
పెరుగు కాదు అమ్మాయి గారు, పాయసం. పాయసం.
పాయసమే? ఏది చూడండి.
అమ్మో మంచోరే, మా వంటలన్నీ మీరు చూడకూడదు.
ఏ మడా?
వద్దు అమ్మాయి గారు. అమ్మాయి గారు, మీ పెళ్లికి మంచి మంచం మిఠాయి అండి తీసుకొస్తానండి సుదురుగని.
చి పో.
గౌరీ, ఏ గౌరీ, గౌరీ, ఇదిగా ఏమిటా మాట్లాడుతున్నాను? తన్నగలను ఏంటే కూర తిను.
వద్దు, నేను తిన్ను, సిక్కిపోయి చచ్చిపోతాను పో.
చావు పో.
ఎంత ఆశ మామా, నేను సస్తే నీ చేతుల్లోనే సస్తా తెలుసా?
వాసిపోయే, నువ్వు నా చేతులు ఎడతావు, అయినా నీకు నాకు ఏంటి?
మామా సత్యప్రమాణంగా చెప్తండా, ఆ గోదావరి సాక్షిగా చెప్తండా, నేను సస్తే నీ చేతుల్లోనే సస్తా.
లేకుంటే.
సచిన సావను చూసుకో కావాలంటే.